కాళేశ్వరం ప్రాజెక్ట్లో వంద భాగాలు అందులో ఒక భాగం మేడిగడ్డ ఆ మేడిగడ్డలో ఉన్న ఎనభై ఐదు పియర్స్ ఎనభై ఐదు పియర్స్లో ఒక పియర్ గొంగుతే కిషన్ రెడ్డి ఎండీఏసే కుతరం రాసిండు అరే మీరు జల్ది రాండి జల్దీ రాని మొత్తం కూలిపోయింది జర చూడు అన్నాడు వంద భాగాల్లో మేడిగడ్డ ఒక భాగం మేడిగడ్డలో ఉన్న ఎనభై ఐదు పిల్లలలో ఒక పిల్లర్ వొంగితే కిషన్ రెడ్డి ఢిల్లీకి ఎన్డీఏసే కుత్రం రాసి రెండు రోజులు పిలిపించాడు మరి మొత్తం కుప్ప కుప్పలిది కదా మొత్తం ప్రాజెక్టు భవిష్యత్తే ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన ఎస్ఎల్బిసి భవిష్యత్తే ప్రశ్నార్థకమైంది ఆ టీ బీమ్ బయటకు వెళ్ళది ముంగడికి పోదు ఏడుగురు ఆరుగురు చచ్చిపోయినరు బతుకులు ఆగమైంది శవాలు కూడా బయటకు రాలేదు మరి దీని మీద కిషన్ రెడ్డి గారు ఎన్డీఎస్ఏకి ఎందుకో ఉత్తరం రాయడు ఎన్డీఎస్ఏ ఎందుకో రాదు ఒక పిల్లల గుంగితే మూడు అద్దుల వచ్చిండ్రు కిషన్ రెడ్డి ఉత్తరం రాస్తాడు మూడు అద్దులస్తుంది బీజేపీ వాళ్ళు మరి ఎస్ఎల్బీసీ కుప్పకూలితే ఐదు వేల కోట్ల ఖర్చు పెట్టిన ప్రాజెక్టు ఆగమైపోతే ఎందుకు ఎన్డిఎస్ఏ రాదు ఎందుకు కిషన్ రెడ్డి గారు ఉత్తరం రాయడు ఈ బీజేపీకి రేవంత్ రెడ్డికి ఉన్న ఈ ఫెవికాల్ బంధమేంది ఈ కిషన్ రెడ్డి ఈ రేవంత్ రెడ్డి మధ్యలో ఉన్న ఈ లవ్ ఏంది ఇది బయటకి సమాధానం చెప్పాలి